నేను చెప్ప దశరథరావు నేను జంగమ సేవా సంఘం అధ్యక్షుడు కావాలంటున్నాను నేను గత రెండు వేల పదకొండు నుంచి వనభోజన కార్యక్రమం ఉన్నాను ఈ కార్యక్రమం పొరుగుండ గ్రామంలో జ్వాలా అమ్మవారి గ్రామంలో జరుపు జరుపుతూ వచ్చాను ఈ మధ్యకు పనివారి కార్యక్రమాలు కరోనా కాలంగా మూడు సంవత్సరాలు ఆబ్జర్ చేశాము ఏడు సంవత్సరం మళ్ళా ప్రారంభం చేశాము ఈ సంవత్సరం వరకు సంవత్సరం రేపు ఆదివారం ఇరవై ఐదవ తారీఖున వరుగుండ గ్రామంలోని జ్వాలా జ్వాలాభు అమ్మవారి గుడి ప్రాంగణంలో వనభోజన కార్యక్రమం చేసుకుంటున్నాము మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన జగమయ్యందరూ కూడా అక్కడ మరణ జిల్లా కాకుండా పక్క జిల్లా వాళ్ళందరూ కూడా తెలియపరిచాము అందరూ మన కులస్తులందరూ వచ్చి వరుగుండ గ్రామం వచ్చేసి రామదేవతకి మన యొక్క శివుని మన శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించి శివునికి పాలాభిషేకం చేస్తాము ఉదయం ఎనిమిది గంటల నుంచి పాలాభిషేకం చేస్తాము పదిన్నర నుంచి అమ్మవారికి కుంకుమార్చలు జరిపిస్తాము కాబట్టి మహిళలందరూ కూడా వచ్చి కుంకుమార్చలో పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాము తర్వాత పురుషులు స్త్రీలు అందరూ కూడా స్వామివారికి సహస్తలతో ాలను చేసుకొని మీకు మీ యొక్క జన్మను ధరించుకోవాల్సిందిగా ఈ సభాంగ మనవి చేస్తున్నాము తప్పకుండా మీరు అందరూ కూడా మీ కుటుంబ సభ్య సభేతగా పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమం చేపడుద చేసి మీరు కూడా సంతోషంగా అనుభవించాలని మీ సభాంగ ప్రార్థిస్తున్నాను మల్లయ్య ముందుగా ఈ జంగమ సేవా సంఘం అధ్యక్షులైనటువంటి మన దశరథరామైన గారికి అదేవిధంగా అయినటువంటి విజయ్ గారికి నా నమస్కారాలు అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ మేము ఏ విషయం చెప్పినా కూడా అందరికీ తెలియాలంటే ముందుగా తెలియచేసేది ఒక మీడియాని ఈ మీడియా మిత్రులు ఎంత బాగా పనిచేస్తే ఈ మ్యాటర్ అంత విధంగా పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది అందుకు ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఈ కార్తీక్ ఈ మామూలుగా మాఘమాస వనభోజన కార్యక్రమం మేము గత పది పన్నెండేళ్లుగా జరుపుకుంటూ వస్తున్నాం ఈ వనభోజన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంగమ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పరిచయ కార్యక్రమాలు ఒకరికొకరు మాట్లాడుకోవడము ఒకరి విషయాలు ఒకరు తెలియజేసుకోవడము జరుగుతూ ఉంది ఇది గత పది పన్నెండు ఏళ్ళుగా జరుగుతూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది ఈ సంవత్సరం ఏంటంటే ఈ కార్యక్రమానికి భోజన భోజనానికి ఒకరు ఒక్కరే కాకుండా పది మందిగా మేము విరాళాలు మేము సైతం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా మేము సైతం మేము ఈ భోజన కార్యక్రమంలో పాల్గొంటాము అని ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు వారెముడంటే వామూరు మల్లికార్జున దంపతులు అదేవిధంగా రాచమల్లి బాలకోట్య దంపతులు రాజమల్లి హరినాథ్ దంపతులు తెనాలి చలపతి దంపతులు పంచాక్షరి మల్లయ్య దంపతులు ఉద్దండి అమర్లింగం దంపతులు కల్పం రమేష్ దంపతులు ఉద్దండి కోటేశ్ దంపతులు అదేవిధంగా డాక్టర్ గంగాధరం దంపతులు జువలపాటి శంకరయ్య దంపతులు చేజర్ల చేజర్ల సుధాకర్ దంపతులు అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి వారి వారి శక్తి కొలది ధన రూపంగా కానీ వస్తురూపంగా కానీ సహకరిస్తూ ఉన్నారు ఈ సహకారం వాళ్ళు ఎనవేళ్ళలో ఉండాలని వారికి ఆయురారోగ్య అష్టవిషేదాలు ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని ఈ వనభోజన కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి ఒక లాగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకొని ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఐదో తేదీ జ్వాలాముఖి అమ్మవారి గుడి ప్రాంగణంలో జరుపుతున్నాం అందువల్ల కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇచ్చేసి వారి వారి తెలిసిన వారందరికీ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా మరి మరీ కోరుతూ ఉన్నాం మీడియా ద్వారా అన్ని రేవల సభ్యుల్ని మేము ప్రతి సంవత్సరం వచ్చి వనబడి కార్యక్రమం చేస్తున్నాము ప్రతి సంవత్సరం బాగా గ్రాండ్గా జరుగుతుంది ఒక ట్రీఎస్ఎమ్ అనివార్య కారణాల వల్ల ఈ మన కరోనా వల్ల చేయలేదు కానీ ప్రస్తుతం కొన్ని సంవత్సరం చేసి సంవత్సరం చేస్తున్నాం ప్రతి ఒక్కరు ఇంటింటికి చదపలేం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఉదయాన్నే మన వరిగొండ గ్రామం నందు నెల్లూరు జిల్లా రోజుల్లో జ్వాలామ స్వామవారు దగ్గర మనం ఉదయాన్నే శిలాంకా శివలింగం చేస్తాము ఉదయాన్నే ఏకాదశి రుద్రాభిషేకం పాలాభిషేకం తొమ్మిది నుంచి పదిహేనున్నర లాభాలు కుంకుమార్చిన ప్రతి మహిళలు వచ్చి కూర్చొని కుంకుమార్చిన పదకొండు గంటలకు పచ్చే వేదిక మధ్యాహ్నం భోజనంలో అంటారు కదా మనం ప్రతి సంవత్సరం మాఘమాసం చేస్తాము కావులు ప్రతి ఒక్కరు ఇచ్చేసి అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు రాష్ట్రాల నుంచి వస్తున్నారు ప్రతి ఒక్కరికి తెలపలేము కావున ప్రతి ఒక్కరు అన్నిలా భావించగా ఈ మీడియా ద్వారా తెలుసుకొని తమరు ఇంకో పది మందికి తెలుపుకొని రావాల్సిందిగా మా విన్నపండి దయచేసి వచ్చి తీర్థ స్వీకరించి మీరు మమ్మల్ని కట్టాక్షించవలసింది కోరుతున్నామండి ఇట్లా చంగమ సేవా ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి